జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి నంబర్ గురించి తెలుసుకుందామండి. అయితే మనకి ఈ మ్యాజికల్ నెంబర్స్ గురించి, ఈ స్విచ్ వర్డ్స్ గురించి మనందరికీ తెలిసిన విషయమే. వీటి వల్ల ఎన్నో అద్భుతాలు అనేవి ఎంతోమంది జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. మనం మంత్రాలు ఎలా ఉపయోగిస్తూ ఉంటామో మన ఇంగ్లీష్ వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్ని, మ్యాజికల్ నెంబర్స్ని చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారండి. ఇలా రాసుకోవటం వల్ల వాళ్ళకి ఎన్నో రెట్ల ధన రాబడి అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం చెప్పేది ధన రాబడిని పెంచే switch word cum magical number. ఈ రెండు కలిపి మీరు కనుక రోజు రాస్తూ ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఇంట్లో డబ్బుకి అనేది లోటు ఉండదు. సిరుల వర్షము కురిపిస్తూనే ఉంటుంది. మీ చేతికి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో అందుతూనే ఉంటుంది. అంటే ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగించేటువంటిది. ఈ కలికాలంలో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు కోసమే కదా మనం బతికేది. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి. ఏ చిన్న వస్తువు కొనాలన్నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే డబ్బుతోనే ముడిపడి ఉన్నది. ఆ డబ్బు అనేది మనకి చాలా రకాలుగా అందుతూ ఉంటుంది. కొంతమంది జీవితాల్లో చాలా పెద్ద పెద్ద మొత్తాలు అనేవి ఏకదాటిగా వస్తూ ఉంటాయి. అలాగే మన జీవితాల్లో కూడా అలాంటి మొత్తాలు అనేవి రావాలి అంటే తప్పకుండా మనము ఈ స్విచ్ వర్డ్స్ని కూడా మనము రాస్తూ ఉండాలండి. మనం మంత్రాలు ఎలా చదువుతూ ఉంటామో ఈ స్విచ్ వర్డ్స్కి, ఈ మ్యాజికల్ నెంబర్స్కి కూడా అంత శక్తివంతమైనది ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనే దాని ప్రకారము ఈ యూనివర్స్ అనేది మనకు అందించాలి అంటే ఈ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని మనం యూజ్ చేస్తూ ఉంటామండి. మనకి స్విచ్ బోర్డ్ అనగానే స్విచ్ చేస్తే బల్బు ఎలా వెలుగుతుందో అంతటి శక్తి అనేది ఈ స్విచ్ వర్డ్స్కి ఉంటుందని ప్రతీది అండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న అప్పుల బాధలు కానీ ఏవైనా సమస్యలు ఉన్నా సరే అన్ని సమస్యలు కూడా డబ్బుతోనే రిలేట్ అయి ఉంటాయండి. డబ్బు ఉంటే మనం ప్రతిదీ కూడా సాల్వ్ చేసుకునే స్థితిలోకి వెళ్ళగలుగుతాము అనటం కూడా కొంతవరకు సమంజసమే. ఆ డబ్బు లేనిదే కదా మనల్ని చిన్న చూపు చూసే వాళ్ళు ఉంటారు. కష్టపడి చదివినా కూడా ఉద్యోగాలు రాని వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల సమస్యలతో బాధపడేవారు ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా డబ్బు అనేది చాలా ప్రాధాన్యతను సం సంతరించుకొని ఉన్నది. కాబట్టి ఇలాంటి స్విచ్ వర్డ్స్, మ్యాజికల్ నెంబర్స్ రాయటం వల్ల మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా వీటి నుంచి కూడా వచ్చే శక్తి అనేది మనకి ప్లస్ అయితే మన జీవితము అనేది చాలా ఆనందదాయకంగా ఉంటుంది అనడంలో సందేహం మాత్రం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ని ఉపయోగించండి, మ్యాజికల్ నెంబర్ని. ఎందుకు అంటే దీనికి అంత శక్తి ఉంటుంది. నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి రావద్దు. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీరేమి డబ్బులు ఖర్చు పెట్టడం లేదు, జస్ట్ నమ్మకంతో ప్రయత్నిస్తే ఏ పనైనా సాధ్యమవుతుంది. ఆ switch word cum magical number double D O U B L E double అని రాసి one five nine two four double six Double one five nine two four double six double one five nine two four double six. మీరు రాస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయండి. రాయటం కుదరని వాళ్ళు చదివినా కూడా వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. రోజుకి పదకొండు సార్లన్నా రాయండి, లేదా పదకొండు సార్లు అయినా సరే ఈ యొక్క స్విచ్ వర్డ్ని, మ్యాజికల్ నెంబర్ని అనుకుంటూ ఉండండి. మీరు బయటికి డబ్బు కోసం వెళ్ళేటప్పుడు ఈ స్విచ్ వర్డ్ని రాయటం, చదవటం చేస్తే ఇంకా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయండి. ఈ స్విచ్ వర్డ్స్కి మ్యాజికల్ నెంబర్స్ కూడా చాలా ఎక్కువ శక్తి ఉంది అనడంలో సందేహం అయితే లేదండి. నమ్మకంతో, మీ యొక్క నమ్మకమే మీ యొక్క పని అనేది పూర్తి చేయడానికి సగం బలం అండి. ధైర్యంతో ముందడుగు వేస్తే ఏ పనైనా మనము చేయగలుగుతాము. మనం కష్టపడే దాంతో పాటుకు ఇలాంటి లా ఆఫ్ అట్రాక్షన్స్ కూడా కలవటం వల్ల మనకి చాలా చక్కటి మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహిమాత.